Mahabubnagar parliament B J P M P అభ్యర్థిగా డీకే అరుణ నామినేషన్ దాఖలు చేశారు. రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, పలువురు రాష్ట్ర జిల్లా నేతలు తరలిరాగా జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు చేశారు. అనంతరం పెద్ద ఎత్తున తరలివచ్చిన నాయకులు కార్యకర్తలతో కలిసి ఊరేగింపుగా నామినేషన్ వేయడానికి కలెక్టరేట్ కు బయలుదేరారు. కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ రవికి నామినేషన్ పత్రాలు డీకే అరుణ అందజేశారు.
అయినందున చట్టం ప్రకారం భారత రాజ్యాంగంపై నేను నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను కాపాడగలనని భగవంతుని సాక్షిగా నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
సైన్ చేసి మీ నేమ్ రాయండి.
తెలుగులోనా ఇంగ్లీష్లోనా?
మీ ఇష్టం ఎట్లా.
Sir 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 okay sir.